నమస్కారం, welcome to GK News 9.
ఆశీస్సులతోటి, మరి ముఖ్యంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి గత సంవత్సరం డిసెంబర్ 3వ తారీఖు నాడు మీ అందరి దయతోటి నేను ఎమ్మెల్యే గెలిచిన. మన ప్రభుత్వం కొలువుదీరి ఇంకో కొద్ది రోజులైతే సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సర కాలంలో మనం చేయగలిగినంత చేస్తున్నాం. 2014 సంవత్సరంలో ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల చావులు ఉండొద్దు, యువకుల ఆత్మ బలిదానాలు ఉండొద్దు, 60 సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజల ఆకాంక్ష దీనికి పులుస్టాప్ పెడుతుందని చెప్పి ఆనాడు ఆంధ్ర ప్రజలందరూ వ్యతిరేకించిన, పెట్టుబడిదారులందరూ వ్యతిరేకించిన, దేశంలో అనేక మంది ఎంపీలు వ్యతిరేకించిన తెలంగాణ రాష్ట్రం ఆ రోజు మిగులు బడ్జెట్ తోటి ఈ రాష్ట్రాన్ని మనకు ఆ రోజు ప్రకటించింది. ఆ రోజు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కేసీఆర్ ఏం చేసిండు? ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి, ఆగమాగం చేసి, ఇలా దివాలా తీసిన రాష్ట్రాన్ని గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అప్పచెప్పింది. అయినా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం ఎన్ని కష్టాలు పడదాం కానీ మనల్ని నమ్ముకున్న ప్రజలు కష్టపడద్దు అని చెప్పి అప్పటి వరకు ఉన్నటువంటి సంక్షేమ పథకాల్ని, ప్రతి సంక్షేమ పథకాన్ని కొనసాగిస్తూనే మేము ఎన్నికల్లో చెప్పిన 6 గ్యారంటీ పథకాలను కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. డిసెంబర్ 7వ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే 48 గంటల్లో ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆనాడు నరేంద్ర మోడీ, కేసీఆర్ సిలిండర్ ధరను 1200కు ఇస్తే మనం 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం. మన ఇళ్లలో కరెంటు 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకునే ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టకుండా ఉచితంగా కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అటు బీజేపీలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఎక్కడో ఒకటి సాంకేతిక సమస్య వచ్చి రుణమాఫీ కాకుంటే మొత్తం మన రుణమాఫీ చేయలేని పనులు చేస్తున్నాం. ఈ దేశంలో 29 రాష్ట్రాలలో ఏ ప్రభుత్వమైనా 2 లక్షల లోపు రైతుల రుణాన్ని మాఫీ చేసిందా అని అడుగుతున్నా.
బీజేపీ పాలిత రాష్ట్రాలు 19 ఉన్నాయి. ఇంకా మిగతా పార్టీలు పరిపాలించే చాలా ఉన్నాయి. ఏ రాష్ట్రంలో కూడా రైతులకు 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ జరగలేదు. ఏదో అక్కడక్కడ జరగలేదు, మాకు కూడా తెలుసు. గెలిపించిందో దాన్ని ఖచ్చితంగా మేమందరం కూడా నిలబెట్టుకుంటాం. ఇలా 10 నెలలు దాటిపోయింది. మధ్యలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చి 3-4 నెలలు మనం ఏం పని చేయలేకపోయాం. అయినా కూడా నేను గతంలో ఈ ఎన్నికల్లో చెప్పినట్టు ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ, ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గాన్ని చేస్తా అని చెప్పిన ఖచ్చితంగా ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటుంది. తెలంగాణ ప్రజలు ఎవరికి అవకాశం ఇచ్చినా 10 సంవత్సరాలు ఇస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అప్పుడు 10 సంవత్సరాల అవకాశం వచ్చింది. తర్వాత ముఖ్యమంత్రి మారిన కూడా కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. తర్వాత టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గం మొత్తం కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధిలో వెనుకబడకుండా దీన్ని నంబర్ 1 కాన్స్టిట్యున్సీ చేసే బాధ్యత నాది అని చెప్తున్నా. దానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, పెద్దలు జీవన్ రెడ్డి గారు కావచ్చు, మనకు అన్ని రంగాల్లో కూడా అన్నిటి కూడా సహాయకంగా ఉంటుంది. ప్రతి పని కూడా చేయడానికి మనకు సంపూర్ణంగా సహకరిస్తుంది. మొన్న రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ అయింది. ఇప్పుడు త్వరలోనే ఏటీసీ శాంక్షన్ కాబోతుంది. ఇలా కొండగట్టు దివ్య పుణ్యక్షేత్రాన్ని ఇలా వేములవాడ, అదేవిధంగా యాదగిరి గుట్ట ఎట్లా చేస్తున్నామో దానికి మించి కొండగట్టు టెంపుల్ కూడా ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకుంటాం. జేఎన్టీ యూనివర్సిటీ తీసుకురాబోతున్నాం. నేను గతంలో చెప్పిన, నేను ఎమ్మెల్యే గెలిస్తే ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో రోడ్లు బాగా వేపిస్తా. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఏదన్నా ఎడ్యుకేషన్ సంబంధించి ఏ కాలేజీ కావాలని తీసుకొస్తామని చెప్పిన. వచ్చే సంవత్సరం గంగాధరంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కూడా మనం స్థాపించుకోబోతున్నాం. ఈ వన్నారం గ్రామాన్ని దత్తత తీసుకొని అన్ని రంగాల అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పిన. గతంలో ఈ గ్రామానికి వచ్చే సీసీ రోడ్ నిర్మించడం, ఈ రోజు మళ్ళీ మండలంలో ఒక గ్రామ పంచాయతీ కట్టాలంటే, సీసీ రోడ్డు కట్టాలంటే ఇక్కడి నుంచి మనం ఫౌండేషన్ వేసుకోవాలని చెప్పి ఈ రోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇంకా ముందు ముందు మీరు ఏమి చెప్పినా కూడా, మీకు ఏ అవసరం ఉన్నా కూడా నేను చెప్పిన గతంలో చెప్పిన 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు ఉంటాయి. ఎన్నికలప్పుడే రాజకీయాలు మాట్లాడుకోవాలి, మిగతా సమయం అంతా అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలని చెప్పిన. నాకు ఓటేసిందా నాకు ఓటేయలేదు కూడా, వీళ్ళు నా పార్టీ నా పార్టీ కాదా అని చూపుతున్నా. మీరు ఎవ్వరు ఏ ఆపద వచ్చినా, ఏ సమస్యతోటి నా ముందుకు వచ్చినా ఆ సమస్య గురించి ఆలోచిస్తా తప్ప మీరు ఏ పార్టీ, మీరు నాకు ఓటేసిందా అని ఆలోచించాను. గత ఎమ్మెల్యేలు ఉంటే మీరు టీఆర్ఎస్ ఉన్నారా, మీరు కాంగ్రెస్ ఉన్నారా, మీరు తెలుగుదేశం ఉన్నారా, ఈ ప్రశ్నలు అడిగేటోళ్ళు. నేను మీ సమస్య అడుగుతా, ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో అదే తప్ప మీరు నాకు ఓటేసిందా నాకు ఓటే లేదా, మీరు ఏ పార్టీలోని ఆ కక్షలు కార్పణ్యాలు నా దగ్గర ఉండే మీరు ఏ పనైనా మీ బిడ్డలాగా మీ సోదరులాగా ఎప్పుడైనా ఏ క్షణమైనా నన్ను వచ్చి అడగచ్చు. ఆ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ముఖ్యంగా ఈ వన్నారం గ్రామం కానీ, పక్కన కొక్కెరకుంట గ్రామం కానీ, మీకు ఏ పనిలో స్వయంగా నా దగ్గర కావచ్చు, లేదంటే తమ్ముడు హరీష్ ఉన్నాడు, ఏ పని చెప్పినా నాకు క్షణాలల్లా ఆ సమాచారాన్ని హరీష్ నాకు చేరవేస్తాడు. ఆయన చెప్పిన ప్రతి పనిని కూడా నేను నిమిషాల్లో చేయించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ మాటిస్తూ మరొకసారి ఈ వన్నారం గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికిన మీ అందరూ కూడా నేను పాదాభివందనం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.